ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం రామలింగ చౌడేశ్వరి జయంతి సందర్భంగా ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమం జరుగుతూ ఉంది. అటు తర్వాత భక్తులకు అన్న ప్రసాదాలు, ఉచిత భోజన సౌకర్యాలు, బ్రహ్మాండమైన కార్యక్రమాలు, అటు తర్వాత అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం ఈ పులివెందులలో ప్రతి ఏడాది ఘనంగా నిర్వహిస్తారు నిర్వాహకులు. అందులో భాగంగా అమ్మవారి భక్తురాలైనటువంటి మహిళలు అమ్మవారి గురించి, అమ్మవారి చరిత్ర గురించి చెప్తారు. చూడండి, ఇలా చెప్పండి అమ్మా.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం నుంచి పాత దే పాత దేవాలయము రెండు వేల ఇరవై రెండు మళ్ళా పునరుద్ధరణ జరిగింది. దేవాలయము వెనకల స్థలం కూడా తీసుకొని బాగా డెవలప్ చేశారు బాగా డెవలప్ చేశారు. అప్పటి దేవాదాయ శాఖ ద్వారా పులివెందుల నియోజకవర్గానికి కోటి రూపాయలు విరాళం వచ్చింది. ఈ
చెప్పు.
రెండు వేల ఇరవై రెండులో జగన్ జగన్ రెడ్డి నియోజక జగన్ రెడ్డి ముఖ్యమంత్రి హయాంలో పులివెందుల దేవాదాయ శాఖ ద్వారా కోటి రూపాయలు విరాళం వచ్చింది దేవాలయానికి. అప్పటి నుంచి బాగా అభివృద్ధి చెందింది. ఈ జయంతి కార్యక్రమము, దసరా ఉత్సవాలు ప్రతి సంవత్సరం దిగ్విజయంగా జరుపుతున్నారు దేవాదాయ దేవాలయం కార్యవర్గ సభ్యులు. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు, మహాతల్లి. ఈ మనం ప్రతి శుక్రవారము పూజలు కూడా బాగా జరుగుతున్నాయి. అనుకున్నది కూడా చాలా బాగా జరుగుతుంది. చాలా మహిమగల అమ్మవారు.
దేవాలయము నలభై రెండు సంవత్సరాల నుంచి ఉంది. పాత దేవాలయం ఉంది. తర్వాత నుంచి పునరుద్ధరణ జరిగిన తర్వాత నుంచి కూడా నందవరం తర్వాత పులివెందుల్లో అమ్మవారు చాలా ఘనంగా ఉత్సవాలు చేస్తున్నారు. అమ్మవారిని ఏది తలుచుకుంటే అది జరుగుతుంది నమ్మకం అందరికీ కూడా. చాలా మంది ఇక్కడికి జయంతి రోజే కాకుండా దసరా ఉత్సవాలప్పుడు కూడా అందరూ వచ్చేసి వారి వారి కోరికలు నెరవేర్చుకొని అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉత్సవాలు కూడా చాలా ఘనంగా జరుగుతున్నాయి. అన్ని దేవాలయం కంటే కూడా ఇక్కడ బాగా జరుగుతున్నాయి. ఆ దసరా ఉత్సవాలప్పుడు అమ్మవారి అలంకరణలు కూడా రోజుకు ఒక అలంకారము చేస్తూ తొమ్మిది రోజు నవరాత్రులు కూడా తొమ్మిది అలంకారాలు చేస్తున్నారు. చాలా ఘనంగా చేస్తున్నారు. ఇక్కడ భక్తులు కూడా విరివిగా వచ్చి వారి వారి కోరికలను కోరుకుంటున్నారు.
చూశారుగా, ప్రతి ఏడాది ఈ చౌడమ్మ స్వా చౌడమ్మ జయంతి సందర్భంగా మహిళలు ఎక్కువ సంఖ్యలో పూజలకు వస్తారు. ఈ కార్యక్రమం ఇప్పటి నుంచి కాదు, ప్రతి ఏడాది జరుగుతుంది. ఇది కొన్ని ఏళ్లుగా జరుగుతున్న అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగా కృష్ణ.
నలభై ఐదు వేల రూపాయలు సదాశివారెడ్డి, నలభై ఐదు వేల రూపాయలు సదాశివారెడ్డి. అమ్మవారి వేల లడ్డు వేలం పాట నలభై ఐదు వేల రూపాయలు సదాశివారెడ్డి. ఈ యొక్క డబ్బులు దేవస్థానానికి వినియోగించబడుతుంది. అందరూ వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. నలభై ఐదు వేల రూపాయలు సదాశివారెడ్డి. నలభై ఆరు ఆర్ఆర్టీ, నలభై ఆరు వేల రూపాయలు ఆర్ఆర్టీ.